Hi friends, this is Kiran. Welcome to Time with Kiran. So మనమైతే ఈరోజు అరుణాచలం వెళ్ళబోతున్నాం అనమాట. దీని సో దీనిని Tamilnadu లో tiruvannamalai అని కూడా అంటారు. సో పంచభూత లింగాల్లో ఒకటైన agni lingam మనకు అరుణాచలంలో ఉంటుంది. సో మనకైతే హైదరాబాద్ నుంచి ట్రైన్స్ ఉన్నాయి అండ్ బస్సెస్ కూడా ఉన్నాయి. కానీ నేనైతే బెంగళూరు వెళ్ళడానికి కారణం వచ్చేసి అక్కడ మా బ్రదర్ ఉంటాడు. సో మా బ్రదర్ తోటి బెంగళూరు నుంచి tiruvannamalai అయితే వెళ్ళబోతున్నాను. So let's start the journey.
ఓ నై ఓ లాస్ట్ వాళ్ళ లాస్ట్ ఓ సిక్స్టీన్ అవర్స్ జర్నీ తర్వాత బెంగళూరుకి అయితే రీచ్ అయినాం అనమాట. సో ప్రజెంట్ అయితే ఆనంద్ రావు సర్కిల్ ఉన్నాం. సో మా బ్రదర్ ఉన్నాడు, మా బ్రదర్ కోసం వెయిటింగ్. సో ఇక్కడ నుంచి అయితే నేను ఇప్పుడు అరుణాచలం వెళ్ళబోతున్నాను అనమాట. ఎయిట్ ఏఎంకి డ్రాపింగ్ ఉండే, so bus two hours late అయింది. సో మా బ్రదర్ అప్పటి నుంచి మార్నింగ్ ఎయిట్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం కరెక్ట్ వచ్చేసి టెన్ థర్టీ. సో మా ఫైనల్గా మా బ్రదర్ వచ్చేసిండు. ఏ ఎయిట్కి వచ్చినావు ఇడికి నువ్వు మార్నింగ్?
ఎయిట్ థర్టీ కల్లా వచ్చా. ఎయిట్ థర్టీ కల్లా.
టూ అవర్స్ వెయిట్ చేసినావు. బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ అయింది, సో డైరెక్ట్ లంచ్ అన్నమాట.
అన్న బాగుంటాయి ఇక్కడ మీల్స్.
సో రైసు, పప్పులు, కర్డు, పాపడు, చట్నీ.
రసము,
ఇది బాగుంటుంది బ్రో ఈ పౌడర్,
పప్పుల పొడి,
పప్పుల పొడి,
ఆంధ్ర ఫేవరెట్ పప్పుల పొడి.
పప్పుల పొడి నెయ్యి విత్ వేసుకొని తింటే సూపర్ వస్తుంది.
నెయ్యి ఆల్రెడీ వేసారు అప్పుడు.
అవును, నాకు వేసింది నీకు వేస్తే. సో ఇది మా లంచ్ అన్నమాట. Majestic Mayuri hotel, opposite Hyderabad bus stand. Only హైదరాబాదేనా?
Hyderabad హైదరాబాద్, కర్నూలు, విజయవాడ.
ఈ ఓకే,
This one Hyderabad Kurnool, this one Hyderabad Kurnool, that one Vijayawada Guntur, remaining all Karnataka buses.
స్టేషన్లో బట్టి ఉన్న ఇది మెయిన్ బస్ స్టాండ్.
సో ఇది వచ్చేసి మెజెస్టిక్ బస్ స్టాండ్ అనమాట. సో ఇక్కడ నుంచి సో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గోవా, బెంగళూరుకు సంబంధించిన మెయిన్ బస్సెస్ అన్నీ ఉంటాయి. దాంతోపాటు లోకల్ బస్సెస్, బెంగళూరులోని లోకల్ బస్సెస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు కన్నడ ఫిలిం స్టార్ ఒక పెద్ద ప్రజెంట్ ఒక పెద్ద హీరో ఒకప్పుడు ఈ మెజెస్టిక్ బస్ స్టాండ్లో నిద్రిస్తుండే అన్నమాట. ఆయన ఎవరో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
ఇది మెజెస్టిక్లో మెయిన్ బ్రిడ్జ్ అనమాట. ఇటు సైడ్ అనమాట, అటు సైడ్ అనమాట. అటు సైడ్ లోకల్ బస్సెస్, ఇటు side outside buses.
Outside buses.
Majestic నుండి మనమైతే మైసూర్ బస్ స్టాండ్ బయలుదేరినాం. సో మైసూర్ బస్ స్టాండ్ నుంచి అయితే Tamilnadu కు బస్సెస్ ఉంటాయి. సో సో మనకు అక్కడనే మనకు tiruvannamalai వెళ్ళే బస్ అయితే బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
Road లేరు. సో చెన్నై బస్సులు అన్నమాట, blue colour Chennai Chennai Tamil Nadu sorry Tamil Nadu బస్సులు బ్లూ కలర్ ఉంటాయి tiruvannamalai కి పోయేటి.
ఆ ಥರ ಇರುತ್ತೆ. Chennai Tamil Nadu bus
సో మేమైతే ఈ బస్సులో పోతున్నాం. Two ten ticket rate two ten Bengaluru నుండి ఫ్రమ్ tiruvannamalai.
Bengaluru నుండి.
ఎండ కొట్టద్దు మనకు, అది చూసుకో మెయిన్,
అదే ఎటు సైడ్ కూర్చున్నావు అంటే
నువ్వే చూడాలి. సో మనమైతే ఇప్పుడు మైసూర్ బస్ స్టేషన్లో tiruvannamalai బస్ ఎక్కినాం. సో టికెట్ రేట్ వచ్చేసి టూ టెన్, ಇಲ್ಲಿ నుంచి two twenty kilometres. So four to five hours journey ఉంటుంది అన్నమాట. సో ఈవినింగ్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది రీచ్ అవ్వాలి. సో తిరు tiruvannamalai బస్ స్టాండ్ అన్నమాట. సో ప్రజెంట్ అయితే tiruvannamalai బస్ స్టాండ్లో ఉన్నాం అన్నమాట. సో బెంగళూరు నుంచి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ బయలుదేరితే సెవెన్ థర్టీకి మనమైతే అరుణాచలం రీచ్ అయినాం. So two ten kilometres, ticket rate వచ్చేసి two ten. So ticket rate అవుతుంది.
bus charges మన సైడ్ తెలుగు స్టేట్స్ కంటే చాలా తక్కువ.
తెలుగు స్టేట్స్ కంటే Tamilnadu లో చాలా తక్కువ బస్ ఛార్జే. సో ఇప్పుడైతే రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి తినేసి నైట్ ట్వెల్వ్ are వన్కి గిరి ప్రదక్షిణ చేద్దామని అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో చూడాలి. స్టేట్ ఇది బస్ స్టాండ్ ఏరియా.
ఏ సైడ్ పోవాలా మనం?
సరే యాభై రూపాయలు పోదామా?
పోదాం ఆపమని.
చూసావా?
ఏ ఎంత ఎక్కువ
మనం మళ్ళీ ఇట్లే నడుచుకుని పోవాలి, ఇదే రోడ్లో ఇట్లే.
అవును.
కిలోమీటరేగా ఉంది, మేము నెల నెల వస్తామన్నా.
సో ఆటోలో షేర్ ఆటోలో వచ్చినాము అక్కడ నుంచి, బస్ స్టాండ్ నుంచి. సో ఇదా టెంపుల్.
ఎంతోమంది శివభక్తులు శివుడు పిలిస్తే తప్ప అరుణాచలం వెళ్ళలేమని అనుకుంటారు. అంత గొప్ప పుణ్యక్షేత్రం అరుణాచలం.
సో మేమైతే ఇప్పుడు రూమ్ సర్చింగ్లు ఉన్నాం అన్నమాట. సో నిన్న మొన్న pournami ఉండే కదా శనివారం రోజు, సో ఫుల్ క్రౌడ్ అట ఆ దగ్గర. సో ఈ రోజు అయితే ఫ్రీగా ఉన్నది మొత్తం రోడ్స్ అన్నీ, టెంపుల్ దగ్గర కూడా పబ్లిక్ అయితే ఎవరు లేరు. సో చూడాల రూమ్స్.
పోతున్నా
సో టెంపుల్కి ఎదురుక లైన్ ఉన్నది కదా, సో అందులోంచి మేము బయలుదేరుతున్నాం. సో బ్రోకి తెలిసిన ఒక హోటల్ ఉందట,
ఏదో సేవా సాధన ఏదో అక్కడికి వెళ్ళి
ఏదో ఆశ్రమం ఉన్నదట. సో చూద్దాం, ట్రై చేద్దాం. బ్రో ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చిన ఎక్స్పీరియన్స్ ఉన్నది, సో అందుకే నేను బ్రోతో రావడం జరిగింది. సో ఆయన పెద్ద ఆయన మా బ్రోని పిలిచి రూమ్స్ కావాలని అడుగుతుండు, డిస్కషన్ నడుస్తుంది. Let's see what happen. ఏమైంది, ఏమన్నాడు ఆయన?
అటాచ్డ్ బాత్రూమ్ అంట, షాప్ మాత్రమే అంట, బెడ్ కూడా కాదంట, థౌజండ్ అంట.
ఓకే ఓకే. సో నాన్ ఏసీ వచ్చి రూమ్ ఎనిమిది వందలు, ఏసీ వచ్చేసి పన్నెండు వందలు. సో డబల్ వన్ టూ డోర్ అయితే బాగుంది. ఓకే,
ఐదు వందలా?
ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్ వర్తా. సో రూమ్ అయితే తీసుకున్నాం. సేవా మండపం, సేవా మండపం
ఆధార్ కార్డు ఏం అడగలేదు
అడగలేదు.
ఆడు, అడిగాడు వాడు.
సో మనకు ఎదురుగానే టెంపుల్ కనిపిస్తుంది చూ. సో ఇది దా టెంపుల్.
ఏమన్నా వస్తే లాక్కపోతారు లాక్కపోతారు.
మన మూవీ టెంపుల్. సో టెంపుల్ సీదా గల్లీలా మనకు మఠాలు ఉంటాయి అన్నమాట. అవి తమిళంలో రాసినవి నాకు అసలు. సో ఇప్పుడు మనం తీసుకున్న మనం ఎక్కడ తీసుకున్న రూమ్ చూపిస్తాం. సేవా సదన్లో రూమ్ తీసుకోవడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ పర్లేదు, బాగానే ఉంది. వర్త్ వర్మా వర్త్. సో ఇదే అన్నమాట సేవా సదన్ మనం తీసుకుందే. సో ఇది దాని పక్కన ఇంకోటి కూడా కనిపిస్తుంది ఆరెంజ్ కలర్. సో అది కూడా ఒక మఠమే అన్నమాట. సో అందులో ఫుల్ ఫిల్ అయిపోయి ఉన్నాయి రూమ్స్, ఇందులో అవైలబుల్ ఉండే కాబట్టి ఇందులో తీసుకున్నాం. So Saturday Sunday full crowd ఉండేనట. So ఇప్పుడే ఈరోజు ఫ్రీ అయింది మండే. సో ఈరోజు సో మన ఆశ్రమం అపోజిటే ఈ హోటల్ ఉంటుంది అన్నమాట, బాలాజీ హోటల్.
టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, చూసి చెప్తాం.
తెలీదు, పార్సల్ తీసుకున్నాం, రూమ్కి వచ్చి తిన్న తర్వాత చెప్తాం. పరోటా. సో ఇది మా ఆశ్రమం. కమా. సో ఇది రూము, టూ బెడ్స్ అన్నమాట. సో రూమ్ విశాలంగా ఉంది నా హృదయంలో.
మీకు గోపురం ముందు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అలంకరణ మండపం. సో ముందుగా మనం గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కొబ్బరికాయ లేదా దీపం ముట్టించి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. మీకు కనిపించే రాజగోపురం శ్రీకృష్ణదేవరాయలు కట్టించింది. ఈ రాజగోపురం పదకొండు అంతస్తులు, అరవై ఆరు మీటర్ల ఎత్తు. ఈ గోపురం వచ్చేసి గుడికి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
So good morning friends. So ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ టూ అవుతుంది. సో నైట్ ఒక త్రీ అవర్స్ స్లీప్ తీసుకొని ఇప్పుడైతే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. సో ముందుగా రాజగోపురం నుంచి మనం గిరి గిరి ప్రదక్షిణ మొదలు పెడతాం అన్నమాట. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. సో మేమైతే ఇప్పుడు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. సో ఐదు పంచభూత లింగాల్లో ఒకటైనది agni lingam. సో అదే అరుణాచలం, ఎంతో విశిష్టమైన పుణ్యక్షేత్రం అన్నమాట. శివునిచే నిర్మించబడి, శివునిచే ప్రతిష్ఠించబడి, శివుని ఆజ్ఞ మేరకు ఆ పూజా కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. అంత గొప్ప విశిష్టమైన పుణ్యక్షేత్రం అరుణాచలం. సో ఈ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో మనకు ఎనిమిది వివిధ రూపాల్లో లింగాలు దర్శనమిస్తాయి అన్నమాట. సో అవి ఎంతో విశిష్టమైనవి. సో మనం జర్నీలో వాటిని దర్శించుకుంటూ వెళ్దాం అన్నమాట.
సో మార్నింగ్ స్టార్ట్ చేసినాం కదా గిరి ప్రదక్షిణ. సో భక్తులు అయితే ఎవరు లేరు. సో ఇప్పటి నుంచి పెరుగుతూ ఉంటారు అన్నమాట.
తక్కువ తక్కువ ఉంది.
సో గిరి ప్ర గిరి ప్రదక్షిణ బెస్ట్ టైం వచ్చేసి ఆ ఈవినింగ్ ఫోర్ నుంచి మార్నింగ్ నైన్ వరకు నైన్ వరకు. ఈ టైంలో గిరి ప్రదక్షిణ చేసుకుంటే మనకు రోడ్లపై ట్రాఫిక్ కావచ్చు, అండ్ సమ్మర్ కదా, సో ఎండ బాగా వేడి పెడతా ఉంటే కాళ్ళు కింద కాళ్ళు కాళ్ళు కాలే ఛాన్స్ ఉంటుంది. సో ఈ నైట్ టైం కూల్ ఉంటుంది కాబట్టి మనకు గిరి ప్రదక్షిణ అనేది చాలా ఈజీగా అవుతుంది అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే pournami రోజుల్లో క్రౌడ్ అనేది చాలా ఉంటుంది అన్నమాట. సో ఆ టైంలో వచ్చి కొంచెం ఇబ్బంది పడే కంటే the next next the next day వచ్చి ప్రశాంతంగా గిరి ప్రదక్షిణ చేసుకొని దర్శనం చేసుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్. సో మనకైతే
అంటే నైట్ నైట్ నుంచి కాబట్టి ఓపెన్ ఉంది. మార్నింగ్ వచ్చినప్పుడు దర్శనం
ఫస్ట్ లింగ దర్శనం ఇంద్రలింగం. సో ఇప్పుడు నైట్ టూ ఓ క్లాక్ కాబట్టి టెంపుల్ అనేది క్లోజ్ ఉన్నది అన్నమాట. సో టెంపుల్ రాజగోపురం నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో మనకి టెంపుల్ వస్తుంది, క్లోజ్ ఉన్నది అన్నమాట.
ఈ ఇంద్రలింగాన్ని ఇంద్రదేవుడు ప్రతిష్ఠించాడు.
ఓం నమః శివాయ. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలా మన ఐడియా. సో మనకు డే టైంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకు ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, సో ఇవి అవైలబుల్ ఉంటాయి. సో నైట్ టైం కదా, ఇప్పుడైతే ఫుడ్ అయితే లాంటిది ఏం అవైలబుల్ లేదు. pournami రోజు అయితే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ అన్ని షాపులు కావచ్చు, ఎవ్రీథింగ్ ఓపెన్ ఉంటుంది అన్నమాట. క్రౌడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి. సో ఫైవ్ నుంచి అట్లా స్టార్ట్ చేయొచ్చు. సో మనకు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు టాయిలెట్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అన్నీ మనకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో మెయిన్ రోడ్ నుంచి కొద్దిగా లోపలికి వెళ్తే మనకు అగ్నిలింగం, రెండవ లింగం దర్శనం ఇస్తుంది అన్నమాట. సో ఇది మెయిన్ రోడ్డు. సో ఇది కొద్దిగా రైట్ సైడ్ వచ్చేసి లోపలికి వెళ్ళాలి.
ఈ అగ్నిలింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు.
సో టెంపుల్ అయితే క్లోజ్ ఉన్నది, బయట నుంచి అందరు మొక్కెళ్ళిపోతున్నారు అన్నమాట.
మార్నింగ్ వచ్చినప్పుడు
సో ఇదే వచ్చండి రమణ మహర్షి ఆశ్రమం. సో క్లోజ్ ఉన్నది. సో ఇప్పుడు మ్యాక్సిమం అన్నీ క్లోజే ఉంటాయి. మనం సపరేట్గా ఆటో తీసుకొని మళ్ళీ ఒకసారి తిరగచ్చు. సో ఇప్పుడు మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కొందరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏజ్ అయిపోయిన వాళ్ళు, సో వాళ్ళందరూ ఆటోలో గిరి ప్రదక్షిణ చేస్తారన్నమాట. సో సో ఇది కనిపిస్తుంది రూట్ మ్యాప్. సో ప్రజెంట్ మనం
ఇంద్రలింగం స్టార్ట్ చేసాం. దాని తర్వాత ఇక్కడ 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 టూ కిలోమీటర్స్ అయింది.
ఓకే, ఇప్పుడు ఏ అగ్నిలింగం మీద ఇక్కడ కనిపిస్తలేదు.
టూ అక్కడ.
లింగం వచ్చేసి యమలింగం.
ఈ యమలింగాన్ని యముడు ప్రతిష్ఠించాడు.
Successfully four kilometres complete.
అట్ట కాదు,
యమలింగం దాటిన తర్వాత ఫోర్ బై ఫోర్టీన్ అంటే పద్నాలుగు కిలోమీటర్లు మనం చేయాలా, ఫోర్ కంప్లీట్ అయింది అన్నమాట.
మనం ఇప్పటిదాకా మనం ఇప్పటిదాకా ఇంద్రలింగం
సో ఇది మొత్తం రూట్ మ్యాప్. ఇప్పటి వరకు మనకి ఇంద్రలింగం, agni lingam, యమలింగం, సో ఈ మూడు కంప్లీట్ అయినాయి. సో ఇప్పటి వరకు ఫైవ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసినాం. సో మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ రోడ్లపై చిన్న చిన్న కంకర రాయలు ఉంటాయి కదా, సో అవి కుచ్చుకుంటాయి అన్నమాట. సో అవి అది బాగా ప్రాబ్లం అవుతుంది. చాలామంది ఏం చేస్తారంటే సాక్సులు వేసుకొని కూడా గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది అన్నమాట. సో మనకి ఇట్లా ఫుట్పాత్ ఉంటుంది, ఫుట్పాత్ మీద కూడా మనం నడవచ్చు. సో అది మెయిన్ రోడ్. సో నాలుగవ లింగం నైరుతి లింగం. సో మనం కొద్దిగా లెఫ్ట్ సైడ్ పోవాలా మనం వచ్చిన రూట్లోని. సో ఇటు సైడ్ ఉంటుంది. సో టెంపుల్ క్లోజ్ ఉన్నది. ఈ నైరుతి లింగాన్ని నైరుతి దేవుడు ప్రతిష్ఠించాడు. Drinking water drinking water available ఉంటుంది. అండ్ అడుగడుగు మనకు టెంపుల్స్ ఇక్కడ దర్శనం ఇస్తాయి. నందీశ్వరుడు, ఓం నమ శివాయ హర హర మహాదేవ, ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర్. సో ఈ ఏరియాలో మనకు అన్నదానం జరుగుతుంది డే టైంలో. సో నిత్యానంద స్వామివారి ఆశ్రమం I think present క్లోజ్లో ఉండొచ్చు మేబీ.
లేదు లేదు, డే టైంలో
వర్కింగా? Okay okay. Kailasa tiruvannamalai, ఆయన ప్రజెంట్ వేరే కంట్రీలో ఉంటాడు. శ్రీ రాజేశ్వరి అమ్మన్ దేవాలయం. సో మనకు టెంపుల్స్ బాగుంటాయి దారి పొడవునా, గిరి ప్రదక్షిణ పొడవునా మనకు టెంపుల్స్ బాగా అనిపిస్తాయి. మనకి ఎనిమిది లింగాలే కాకుండా వేరే టెంపుల్స్ కూడా, అమ్మవారి టెంపుల్స్, దేవుళ్ళ టెంపుల్స్, వివిధ దేవుళ్ళ టెంపుల్స్ కూడా మనకు.
సాయిబాబా గుడి, వినాయకుడి గుడిలో సాయిబాబా సాయిబాబా గుడి
ఎక్కడున్నా అప్పుడు మాట్లాడదాం సాయిబాబా టెంపుల్.
వచ్చింది.
సో మనకు ఫుట్పాత్ ఫుట్పాత్ పై సో దారి పొడవునా ఇక్కడ సాముల వాళ్ళు ఉంటారు అన్నమాట. సో నేను ఇంత ఈజీగా గిరి ప్రదక్షిణ చేయడానికి మెయిన్ కారణం, సో నేను ఇంతకుముందు కేదార్నాథ్లో ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేసిన. మామూలు ట్రెక్కింగ్ కాదు, మీకు తెలిసే ఉంటుంది ఎంత హార్డ్ ఉంటుందో.
ఇద్దరం
సో సారీ ఈ బ్రో కూడా చేసిండు. సో దాని తర్వాత తిరుపతికి వెళ్ళినప్పుడు అలిపిరి మెట్లు. సో ఎన్ని nine kilometres, ten point three kilometres. So అన్నీ సింగిల్ షాట్లో వేసేసిన. సో ఇప్పుడు కూడా సక్సెస్ఫుల్గా six kilometres complete, remaining eight kilometres ఉందన్నమాట. ఇప్పుడిప్పుడు లైట్గా పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఓం నమః శివాయ అనుకుంటూ స్మరించుకుంటూ ముందుకు కదులుతున్నాం. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ రోడ్పై చిన్న చిన్న కంకరాలు గుచ్చుకుంటున్నాయి, అదే మెయిన్ ప్రాబ్లం. సూర్యలింగం,
ఎనిమిది అష్టలింగాల్లోకి సూర్యలింగం మరియు చంద్రలింగం లెక్కలోకి రావు.
సూర్యలింగం పర్లేదు, బాగా నడుస్తున్నాం బ్రో మనం. నేను వచ్చేటప్పుడు ఒక మూడు రోజులు వాకింగ్ పోయినా,
నాకు చెప్పలేదు,
వితౌట్ చెప్పులు లేకుండా నడిచిన ఒక త్రీ కిలోమీటర్స్.
నాకు చెప్పలేదు మళ్ళీ నేను ప్రిపేర్ అయ్యాను.
సో ప్రజెంట్ మనం వర్ణలింగం దగ్గరికి చేరుకోవడం జరిగింది. టెంపుల్ క్లోజ్ ఉంది.
బయట నుంచి దర్శనం చేసుకొని పోవచ్చు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శ్రీమాత్రే నమః.
ఈ వరుణలింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు.
అది బాగుంటుంది.
సో ఇది వచ్చి కొబ్బరి పువ్వు అన్నమాట.
కొబ్బరి పువ్వు మాత్రమే తింటారా, కొబ్బరి కూడా తింటారా?
తెలీదు నాకు. సో ఇది వచ్చేసి కొబ్బరి పువ్వు అన్నమాట. ఇది కనిపిస్తుందా? ఇది బెల్లం. సో బెల్లంకి ఇలా అండబెట్టుకుని తింటే సూపర్ వస్తుంది టేస్ట్. ఒకటి యాభై రూపాయలు. సో వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. సో మనకు ఫారెన్ వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు.
ఈ పక్కన
ఇంకెన్ని కిలోమీటర్స్ ఉన్నది బ్రో?
సెవెన్ అయిపోయింది, సెవెన్ ఉన్నాయి.
సో సగం కంప్లీట్ అయింది, ఇంకా సగం ఉంది. సో బాడీలో ఎనర్జీ అవుతుంది.
ఐదు ఐదు లింగాలు కంప్లీట్ అయిపోయింది.
ఐదు లింగాలు కంప్లీట్ అయిపోయినాయి, రిమైనింగ్ మూడు ఉన్నాయి. సో మేబీ మాకు తెలిసి ఒక లాస్ట్ త్రీ కిలోమీటర్స్ కొంచెం మాకు టఫ్ కావచ్చు.
మూడు లింగాలు
అంటే ఇప్పుడు పర్లేదు వెళ్ళిపోతాం, బట్ సో ఆ ఊరు ఎంటర్ అయినప్పుడు ఫుట్పాత్ ఉండదు, మెయిన్ రోడ్ మీద వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది చేస్తున్నారు గిరి ప్రదక్షిణ, ఏజ్లో పెద్దవాళ్ళు కావచ్చు, ఫారిన్ కంట్రీ వాళ్ళు కావచ్చు. సో అందరు చేస్తుంది. కొందరు ఆటోలలో మధ్యలో కాని వాళ్ళు ఆటోలలో వెళ్ళిపోతారు, సింపుల్, ఏం లేదు.
మధ్యలో వెళ్ళిపోతాం.
లింగాలు ఆటో షేర్ ఆటో మాట్లాడుకొని, లేదంటే స్పెషల్ ఆటో మాట్లాడుకొని ఆ లింగాల దగ్గర ఆపుకుంటా ఆపుకుంటా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఆపుకుంటా సో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయొచ్చు అన్నమాట. సో ఇది ఫుట్ మసాజ్ షాప్ అన్నమాట. సో మనకు డే టైంలో వస్తే అన్ని షాపులు ఓపెన్ ఉంటాయి కాబట్టి తెలుస్తుంది. నైట్ టైం కదా క్లోజ్ ఉన్నాయి షాపులు అన్నీ. సో ప్రదక్షిణ చేసి చేసి కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, సో వాళ్ళందరికీ మసాజ్ మసాజ్ కావచ్చు అండ్ అది ఆయిల్ మసాజ్ కావచ్చు చేసుకుంటారు అన్నమాట. Tea time. So పిక్కలు, పాదములు, ఒళ్ళు నొప్పులు తగ్గుటకు కేవలం ఇరవై రూపాయలే.
Acupressure acupressure
acupressure ద్వారా తక్షణం ఉపశమనం పొందండి. రక్త ప్రసరణ మరియు ఆక్సిజన్ సరఫరా జరిగి నొప్పుల నుండి ఉపశమనం పొందండి. సో మార్నింగ్ ఈ బయట కనిపిస్తుంది కదా, సో ఏరియా మొత్తం చైర్స్ వేసి మిషన్లు పెడతారన్నమాట. సో ఆ సర్వీస్ డే టైంలో అవైలబుల్ ఉంటుంది. సో ఇందులో మనకు పన్నెండు జ్యోతిర్లింగాల నమూనాలు ఉంటాయి. ఏ ఏ జ్యోతిర్లింగం ఎక్కడెక్కడ ఉన్నదో, సో ఏ రూపంలో ఉన్నది, ఎక్కడెక్కడ ఉన్నది, సో అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఏ రూపంలో
సో క్లోజ్ ఉన్నది. సో ఇవన్నీ డే టైంలోనే కవర్ అవుతాయి అండి.
ఏ టైం
నైట్ టైం అయితే అన్నీ నార్మల్గా క్లోజే ఉంటాయి. సో ఇప్పుడు నేను తిరిగిన లింగాలు కూడా అన్నీ క్లోజే ఉన్నాయి.
బయట నుంచి బయట
ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. సో మేబీ ఇప్పుడు ఓపెన్ కావచ్చు అంతే. సో టైం ఫైవ్ టెన్ అవుతుంది. మనమైతే ప్రజెంట్ వాయులింగం దగ్గరికి చేరుకోవడం జరిగింది. సో నైట్ గిరి ప్రదక్షిణ చేస్తే బాగా కంఫర్ట్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, వెదర్ కూల్ ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. డే టైంలో అంతా disturbance disturbance vehicles, surrounding shops అన్నీ ఓపెన్ అయి ఉంటాయి, బాగా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉంటుంది.
Heat main.
ఈ వాయులింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించాడు.
So Tiruvannamalai four kilometres turning ఉంది అక్కడ. వరుణలింగం కంప్లీట్, వాయులింగం కంప్లీట్. టర్న్ కదా, సో నైన్ కంప్లీట్ అయినట్టు ఇది లొకేషన్. మళ్ళీ కుబేరలింగం, ఈశాన్యలింగం, సో ఆడికి కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. సో చంద్రలింగం, ఇది ఎన్నో లింగం బ్రో?
ఇది ఈ లింగం కౌంట్లోకి రాదనుకుంటా, ఇక్కడ బోట్లో కూడా లేదు.
అవునా? సో కుబేరలింగంకి చేరుకోవడం జరిగింది.
ఈ కుబేరలింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు.
మనకి ఏడవ లింగం కుబేరలింగం దాటగానే మనకి ఈ మోక్ష మార్గం వస్తుంది. ఇందులోంచి చాలామంది దూరి మోక్ష మార్గాన్ని అయితే పొందుతారు. కానీ ఇందులోంచి మూడు సార్లు దూరితేనే ఆ ప్రక్రియ పరిపూర్ణం.
సో దాదాపు శివుడే ఈ కొండ. సో మనం ఇదే కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తాం అన్నమాట. సో మార్నింగ్ సిక్స్ అవుతుంది. సో ఇప్పుడు సో ఇప్పటి వరకు మనము కుబేరలింగం వరకు కంప్లీట్ అయింది. అంటే eleven kilometres, remaining three kilometres ఇంకా.
ఈ ఈశాన్య లింగాన్ని ఈశాన్యుడు ప్రతిష్ఠించాడు.
సో ఫైనల్గా ఈశాన్య లింగ దర్శనం చేసుకొని సో ఇప్పుడైతే మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాం. ఇంకొక వన్ కిలోమీటర్ వాక్ ఉంటుంది. సో ఆడ దర్శనం తొందర అయితే తొందర వేసుకొని.
ఇది మనం వచ్చిన బస్ స్టాండ్.
అవును, మనమైతే అంబలి టేస్ట్ చేయబోతున్నాం అన్నమాట. సో price ఎంత దీన్ని?
On the way items twenty. Okay,
అంబలి.
అండ్ అది కూడా ఇచ్చిన తర్వాత ఓకే, thank you అన్న. ఓకే.
సో ఇది దాక్కుంటా ఇది మంచిగా ఉరకాలన్నమాట. మిర్చి, ఎండుమిర్చి, ఆలు, మామిడికాయ. నువ్వు టేస్ట్ చేయ. సో టెంపుల్ లోపల చాలా పెద్దగా ఉంది గోపురం. వావ్.
సో మనమైతే లడ్డూస్ తీసుకున్నాం. సో ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ లడ్డూస్ వస్తాయి. సో లడ్డు కౌంటర్ ఇక్కడ కనిపిస్తుంది కదా. సో పులిహోర పొంగల్ కూడా మనకు దొరకడం జరుగుతుంది అన్నమాట. ఎంత? పది రూపాయలకి ఒకటి. వావ్, ఎన్ని ఫిషెస్ ఉన్నాయి! ఇవన్నీ దేవుడి అన్నమాట. సో ఇందులో భక్తులు వచ్చేసి పేలాలు వాటికి ఫుడ్ అందించడం వల్ల అవి ఫీడింగ్కి అలవాటు పడ్డాయి. సో మనం థౌజండ్ పిల్లర్ మండపం అన్నమాట ఇది. ఇప్పుడు మన థౌజండ్ పిల్లర్ మండపం
స్టార్టింగ్లో చూపించాం కదా, అప్పుడు క్లోజ్లో ఉండే, ఇప్పుడు ఓపెన్ ఉంది.
ఓపెన్ లోపలికి వచ్చి తీస్తున్నాం. సో సక్సెస్ఫుల్గా శివయ్య దర్శనం అయితే కంప్లీట్ అయింది. So night two o'clock start చేసిన గిరి ప్రదక్షిణ మనకి సెవెన్కి కంప్లీట్ అయింది. సెవెన్కి సో సెవెన్కి కంప్లీట్ అయింది. సో ఇప్పుడైతే రూమ్ చెక్అవుట్ చేసేసి సో భక్తి మార్గం నుంచి ముక్తి మార్గంకి బయలుదేరుతున్నాం.
ఇక మనం మనం నెక్స్ట్ నెక్స్ట్.
సో మీకు.